Mustafizur Rahman, Bangladeshi left arm pacer. అతన్ని IPLలో ఆడించేందుకు కోల్కతా నైట్ రైడర్స్ ఫ్రాంచైజీ 9 కోట్ల 20 లక్షలు పెట్టి కొనుక్కుంది. Highly talented, no doubt. పైగా వికెట్ పడ్డప్పుడు వికృత చేష్టలు చేయడాలు కానీ, విర్రవీగిపోవడం కానీ, వెక్కిరింతలు కానీ ఇలాంటివేమి ఉండవు. సౌమ్యుడు. అండ్ బంగ్లాదేశ్ నుంచి IPL ఆడుతోన్న ఏకైక ప్లేయర్. పాయింట్ ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతోన్న అల్లర్లు, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతోన్న అరాచకాలు. ఈ నేపథ్యంలో ముస్తఫిజుర్ రెహమాన్ని IPLలో ఆడించడం అవసరమా అని షారుఖ్ ఖాన్ని క్వశ్చన్ చేస్తున్నారు చాలామంది. ఇలాంటి గొడవలు వచ్చాయనే కదా పాకిస్తాన్ని మన దేశం రానివ్వకుండా, మనం పాకిస్తాన్ వెళ్లకుండా తటస్థ దేశాల్లో ఆడుతున్నాం, ఆ దేశంతో ఆడాల్సి వస్తే. మరి అలాంటప్పుడు బంగ్లాదేశీ ఆటగాడిని బంగ్లాదేశ్ బోర్డర్స్ మూసేసి ఉన్న ఈ సమయంలో భారతదేశంలో ఆడడానికి మనం ఎలా అలౌ చేస్తాం అనేది ఇప్పుడు వాళ్ళు అడుగుతున్న ప్రశ్న. షారుఖ్ ఖాన్ ఇంతవరకు నోరు విప్పలేదు. కోల్కతా నైట్ రైడర్స్ ఫ్రాంచైజీ కూడా ఏమి మాట్లాడట్లేదు. బీసీసీఐని అడిగితే ఇది కేంద్రం పరిధిలోని వ్యవహారం, కేంద్రం నిర్ణయం తీసుకుంటే దానికి తగ్గట్టుగా మేము ఏం చేయాలంటే అది చేస్తాము అని చెప్పేసి అని అంటున్నారు. సో బంతి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంది, బంతి ఇప్పుడు షారుఖ్ ఖాన్ దగ్గర ఉంది. వీళ్ళిద్దరూ ఏం కాల్ తీసుకుంటారనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. మీరేమనుకుంటున్నారు? ముస్తఫిజుర్ రెహమాన్ని కోల్కతా నైట్ రైడర్స్ తరపున మన IPLలో ఆడించాలా వద్దా? మీ కమెంట్ రాస్తూ షేర్ చేయండి.